అందరికీ వందనాలు. వాగ్దాన ఫలము అనే ఈ కార్యక్రమం నాకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానించుచున్నాను. ఈ దినము ధ్యానము కొరకై దేవుని యొక్క లేఖనంలోంచి లూకా రాసినటువంటి సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనంలో లాగా వ్రాయబడి ఉన్నది. నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడు ఎవడైనాను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని మీతో చెప్పుచున్నాను. దేవుడి లేఖనంలోంచి మనతో మాట్లాడునుగాక. ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసుక్రీస్తు వారు ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు. నాగటి మీద చేయి పెట్టిన తర్వాత వెనక్కి చూడవద్దు. మీరు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వెనుకకు కానీ మనము చూసినట్లయితే మనము మోసపోతూ ఉంటాం. దేవుని యొక్క పరిచర్యలో కావచ్చు, ఆయన యొక్క భక్తిలో కావచ్చు, మనము వెనుతిరిగే విశ్వాసిగా ఎప్పటికీ ఉండకూడదు. ఇది క్రీస్తు వారికి ఇష్టము లేనటువంటి పని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుని యొక్క పిలుపు శ్రేష్టమైనది. ఇది అందరికీ రాదు. కేవలము కొందరిని మాత్రమే, దేవుని దృష్టిలో ఎవరు యోగ్యులుగా ఉన్నారో వారికి మాత్రమే దేవుడిస్తాడు. ఇంత యోగ్యత దేవుడు నీకు నాకు ఇస్తే మనము మరి ఆయన పరిచర్యలో అడుగుపెట్టి, ఆయన నాగిటి మీద చేయి పెట్టి మనము వెనుకకు చూసినట్లయితే మన పరిస్థితి తారుమారుగా ఉంటుంది. ప్రియమైన స్నేహితుడా, సముద్రపు ఒడ్డున చాలామంది వలలు కడుగుకుంటూ ఉన్నారు. ఆ దినము చాలామంది చేపలు పడక నిరుత్సాహంతో ఉండ ఉండవచ్చు. కానీ యేసుక్రీస్తు వారు పేతురు దగ్గరకు, తన సోదరుడి దగ్గరకు వెళ్ళి వారిని ఎందుకు పిలిచాడు? వారికే సముద్రము లోపలికి వెళ్ళి వల వేసి మరి చేపలను పట్టుకోమన్నాడు. ఎందుకు వారినే ప్రత్యేకంగా ఆయన వెంట ఆయన శిష్యులుగా మార్చి నడిపించాడు, దీవించాడు అంటే వారు దేవుని దృష్టిలో యోగ్యులుగా కనబడ్డారు. వారు నిలబడగలరు భక్తిలో, వారు ప్రార్థించగలరు ఏ పరిస్థితుల్లోనైనా, వారు చెప్పగలరు ఆయనను గూర్చి సాక్ష్యము, ప్రకటించగలరు ధైర్యము కలిగినటువంటి బిడ్డలుగా. ఇవన్నీ యేసుక్రీస్తు వారు పేతురులో చూసి ఉండవచ్చు. కనుకనే దేవుడు పేతురును అంద్రేయను మరి పిలిచి వారికి యోగ్యత ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక పొలములో పన్నెండు మంది అరకలు దున్నుతూ ఉన్నారు. పదకొండు మందిని విడిచిపెట్టి పన్నెండు వాడైనటువంటి ఎలీషాకు దేవుడు అభిషేకం ఇచ్చాడు.
ఆ పన్నెండవ వాడైనటువంటి ఎలీషాను దేవుడు తన పరిచర్య కొరకు పిలుస్తూ ఉన్నాడు. అతనికి మాత్రమే యోగ్యతనిచ్చి ఉన్నాడు. కారణం ఏమిటంటే అతడు పరిచర్యలో నిలబడగలడు, అతడు ధైర్యముగా మాట్లాడగలడు, అతడు ఏ కార్యమునైనా ప్రభు కొరకు చేయగలిగినటువంటి శక్తిని, అట్టి విశ్వాసాన్ని కలిగి ఉన్నటువంటి బిడ్డగా దేవుడు అతని జీవితంలోంచి దేవుడు ముందుగానే చూశాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడంటే, దేవుడు నిన్ను కోరుకున్నాడంటే నీలో దేవునికి నచ్చినటువంటి ఒక యోగ్యత దేవుడు నీలోంచి చూశాడు. కనుకనే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని ఆయన నీ కొరకు నా కొరకు అటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. నాగట్లో చెయ్యి పెట్టడానికి లేక నాగటి మీద చెయ్యి వేయడానికి దేవుడు మనకు అవకాశాన్ని ఇచ్చాడు. మనం ఎప్పుడు వెనుతిరిగిపోవద్దు, ఎప్పుడు కూడా నిరుత్సాహపడవద్దు, ఎప్పుడు కూడా ప్రభు వైపు చూసిన ఆ దినము నుండి మనము వెనుకకు తిరగడానికి కానీ లోకము వైపు చూడడానికి కానీ ప్రయత్నము చేయవద్దు. ఒక ప్రాంతంలో ఒక రాజు సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్ళాడంట. యుద్ధానికి వెళ్ళేటప్పుడు, ఆ యుద్ధ భూమిలోనికి వెళ్ళేటప్పుడు ఒక వంతెన మీద నుంచి దాటుకుని అవతలకు వెళ్ళాలి. శత్రువులను జయించడానికి మరి వారు వెళ్ళారు. కానీ యుద్ధము చేస్తున్నప్పుడు ఎదురుగా వచ్చినటువంటి సైన్యాన్ని చూసి, ఆ రాజును చూసి ఈ యుద్ధానికి వెళ్ళినటువంటి సైన్యం అంతా కొంచెము సేపు మాత్రం యుద్ధం చేసి వెనక్కి పారిపోయి వచ్చేసేవారు. రాజు బాధపడేవాడు. రెండవసారి కూడా యుద్ధానికి అలాగే వెళ్ళారు. రెండవసారి కూడా పారిపోయి వచ్చారు. రాజు ఎంతో బాధపడేవాడు. మూడవసారి సైన్యమంతటిని ముందు పంపించాడు. సైన్యము యుద్ధము ప్రారంభమవుతున్నటువంటి సమయంలో, యుద్ధము చేస్తున్నటువంటి సమయంలో రాజు చేసినటువంటి పని ఏమిటంటే ఆ దాటుకుని వెళ్ళినటువంటి ఆ వంతెనను కూల్చివేశాడు. సైన్యమునకు అర్థమైంది, ఇప్పుడు మనము వెనుకకు వెళ్ళాలంటే శత్రువు వచ్చి మనల్ని తరిమి పట్టుకుంటాడు, దాటి వెళ్ళడానికి ఆ వంతెన లేదు గనుక ఖచ్చితంగా మనము పోరాటం చేసి ప్రాణాలను కాపాడుకుందామనే ధైర్యముతో ఇప్పుడు యుద్ధము చేశారంట. వీరు వెనక్కి చూడడానికి అవకాశం లేదు, వెనుకకు తిరిగి రావడానికి అవకాశం లేదు. ప్రాణాలు తెగించి యుద్ధము చేసిన కారణం చేత ఆ యుద్ధములో వారు విజయాన్ని పొందారు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో దేని వైపు చూస్తూ ఉన్నావు? ఈ సైన్యము వంతెనున్నంత కాలము దాని వైపే చూసింది. యుద్ధమును వారు చేయడము మరిచిపోయేవారు, యుద్ధము చేయకుండా మనం బ్రతకొచ్చు అని అనుకునేవారు. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మనము కూడా ఈ యొక్క లోకములో మనము సాతానుడితో యుద్ధము చేస్తూ ఉన్నాము, లోక సంబంధమైనటువంటి వ్యక్తులతో యుద్ధము చేస్తూ ఉన్నాము, మరి దుష్ట శక్తులతో యుద్ధము చేస్తూ ఉన్నాము. మనము గెలవాలి.
మనము విజయం పొందుకోవాలన్నదే రాజు యొక్క ఇష్టము లేక ప్రభు యొక్క చిత్తము. కనుక మనం వెనక్కి చూడొద్దు, వెనక్కి పారిపోవద్దు, ముందుకు వెళ్దాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎలీషా ఒక అడుగు ముందుకు వేసి ఇక ఎన్నడూ కూడా వెనక్కి చూడలేదు, కనుక ఆశీర్వదించబడ్డాడు. నీవు నేను వెనుకకు చూసే బిడ్డలాగా ఉండవద్దు. ఆ నాగటి మీద చేయి పెట్టి వెనక్కి చూస్తే నీవు నాకు పాత్రుడు కాదంటున్నాడు యేసయ్య. ఆయనకు పాత్రుడిగా మనం ఉండాలి, ఆయనకి ఇష్టమైన పాత్రగా మనం ఉండాలి, మనము ఆయన దృష్టికి యోగ్యులుగా కనబడాలి, ఆయన మనలను కోరుకోవాలి, ఆయన మనల్ని బట్టి సంతోషించాలి. అప్పుడే ప్రభువు సంతోషిస్తాడు. అటువంటి ధన్యత దేవుడు మనకు దయచేసి మనలను బలపరిచి వాడుకొనును గాక. ఆమేన్.